హాయ్ అండి, నమస్తే, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు బాగున్నారని అనుకుంటున్నాను. మీరు నా వీడియోస్ని ఫస్ట్ టైం చూస్తే కనుక నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసేసుకోండి. ఇవాల్టి వీడియో వచ్చేసి ఫ్రూట్ సలాడ్ని చేయబోతున్నాను. సింపుల్ అండ్ ఈజీగా కూడా ఉంటుంది, తప్పకుండా ట్రై చేయండి.
బౌల్
ఇందులో కొద్దిగా పాలను తీసుకొని అందులో టూ స్పూన్స్ వరకు కస్టర్డ్ పౌడర్ని వేసుకొని కలుపుకోండి, ఉండలు లేకుండా. ఎందుకంటే మనం పాలల్లో వేసుకున్నప్పుడు త్వరగా కరిగిపోతుంది, అలాగే ఉండలు కట్టకుండా కూడా ఉంటుంది. దీన్ని పక్కకు పెట్టేసుకుందాము. స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టుకొని దాంట్లో హాఫ్ లీటర్ వరకు పాలను వేసుకోవాలి.
స్టవ్ పాలు
కొద్దిగా మరిగించుకున్న తర్వాత అందులోకి టేస్ట్కి సరిపడా చక్కెరను అయితే వేసుకోండి. ఎక్కువ స్వీట్ కావాలనుకుంటే కొద్దిగా ఎక్కువగానే వేసుకోండి. అలా ఒక పొంగు వచ్చిన తర్వాత మనము కస్టర్డ్ మిల్క్ని అయితే రెడీ చేసి పెట్టుకున్నాం కదా, దాన్ని కూడా ఇందులోకి యాడ్ చేసేసుకోవాలి. ఈ విధంగా కలుపుకుంటూ ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకోండి.
పాలనైతే
మరీ చిక్కగా ఉంటే చల్లారిన తర్వాత ఇంకా చిక్కగా అయిపోతుంది. కన్సిస్టెన్సీ చూసుకొని స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకోండి. ఈ మాత్రం ఉంటే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లోకి తీసేసుకొని ఒక టూ అవర్స్ పాటు ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నారంటే చల్లగా అవుతుంది. ఆ తర్వాత మనము ఫ్రూట్స్ ఏమన్నా ఉంటే యాడ్ చేసేసుకోవచ్చు.
చు
అయితే చల్లగా అయ్యేలోపు మనమైతే ఇక్కడ ఫ్రూట్స్ని అయితే కట్ చేసేసుకుందాము. మీ దగ్గర ఏ ఫ్రూట్స్ ఉంటే ఆ ఫ్రూట్స్ అయితే వేసుకోండి. ఇదే వేసుకోవాలి అని అయితే ఏం లేదు, డ్రై ఫ్రూట్స్ కూడా వేసేసుకోవచ్చు. కానీ మరీ పుల్లగా ఉండే ఫ్రూట్స్ని అయితే వేసుకోకండి, తినేటప్పుడు పుల్ల పుల్లగా ఉంటుంది. స్వీట్గా ఉండే అయితే వేసేసుకోండి. సో ఇక్కడైతే నేను ఈ ఫ్రూట్స్ అన్నిటిని వేసేసుకుంటున్నాను. మీ దగ్గర ఏ ఫ్రూట్స్ ఉంటే ఆ ఫ్రూట్సే వేసేసుకోండి. డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. టూ అవర్స్ తర్వాత కస్టర్డ్ మిల్క్ అయితే చల్లగా అయిపోతుంది. దాన్ని తీసి బయట పెట్టేసుకొని ఫ్రూట్స్ని అయితే యాడ్ చేసేసుకుందాం ఒక్కొక్కటిగా. నేను ఫస్ట్ అయితే గ్రీన్ గ్రేప్స్ వేసుకున్నాను, నెక్స్ట్ బ్లాక్ గ్రేప్స్ వేసుకున్నాను, తర్వాత బనానా అండ్ దానిమ్మ గింజల్ని కూడా వేసేసుకున్నాను, తర్వాత అయితే జామకాయ వేసుకున్నాను, లాస్ట్ లో డ్రై ఫ్రూట్స్ ని కూడా వేసేసుకున్నాను.
తను
ఈ ఫ్రూట్స్ ని వేసుకున్న తర్వాత మొత్తం కలిసిపోయే విధంగా ఒకసారి అయితే కలిపేసుకొని సర్వ్ చేసుకున్నారంటే టేస్ట్ బాగుంటుంది, సింపుల్గా అయిపోతుంది. ఈ సమ్మర్కి తప్పకుండా మీ ఇంట్లో ట్రై చేసి చూడండి, మీకు నచ్చుతుంది.
కి
వెళ్ళి కూల్ డ్రింక్స్, ఐస్ క్రీమ్స్ కొనుక్కునే బదులు ఇంట్లోనే కొన్ని రకాల ఫ్రూట్స్ ఉంటే సరిపోతుంది. హ్యాపీగా సింపుల్గా రెడీ చేసేసుకొని ఇంట్లో అందరం కూడా తినేయొచ్చు అండి ఈ వీడియో.
చు.
ఒకవేళ ఈ వీడియో మీకు నచ్చిందా, నచ్చినట్టయితే నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అంతే అండి, బాయ్.